10,000 పెట్టినాక 16,000 కొట్టిస్తా అంటే 1,70,000కు ఇక 10 తీసుకెళ్ళింది.
ఆహా,
మళ్ళీ సార్ ఫోన్ చేసి మళ్ళీ ఇంక ఇస్తుందా అంటే పోయి తీసుకొచ్చిన 16 దూడలు ఉన్నాయి. మనం పెంచితేనే బాగుంటుందని పెంచుతున్నాయి. దూడలు పెంచితే మనకైతే లాస్ లేదు. ఇప్పుడు ఒక బర్రెని తెస్తే 1,50,000 ఇస్తుంది, పాలు ఇస్తుందా ఏదో మనకు గ్యారంటీ లేకుంటుంది.
అవును.
ఈ దూడలు పెంచినాం అనుకో మనకు అలవాటు అయిపోతుంది. 3 సంవత్సరాలు పెంచితే 3 లక్షలు ఖర్చు వస్తాయి. ఆఖరి మనం తక్కువ తక్కువలో 80,000 ఒకటి అమ్మినా కానీ మనకు 10-12 లక్షలు వస్తాయి ఖర్చులు తీసాక.
అన్ని ఖర్చులు తీస్తారు.
అన్ని ఖర్చులు తీయగా 12 లక్షలు అయితే పక్క వస్తాయి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. మన పక్కన ఉన్న రైతన్న పేరు వచ్చేసి రమేష్ గౌడ్ గారు. రమేష్ గౌడ్ గారు వచ్చేసి మన వెనకాల చూడండి, మొత్తం ముర్రా దూడలు. ఈ దూడలను పెంచుతున్నారు. దాదాపు ఇప్పుడు 16 ఉన్నాయి. కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే dairy farm నిర్వహిస్తున్నారు. dairy farm చేయాలనే ఆలోచన ఉంటుంది, పాలు తీయడము, బిజినెస్ చేయడము అట్లా ఆలోచిస్తున్నారు. ఈ raithu వచ్చేసి వెరైటీగా ఈ బర్రె దూడలను పెంచుతున్నారు. మీరు వెనక చూడొచ్చు, దాదాపు ఇవన్నీ వచ్చేసి మళ్ళీ చాలా క్వాలిటీగా ఉన్నాయి. మరి వీటి మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తున్నాడు, ఎందుకు ఈ బర్రె పడ్డలను పెంచవలసి వస్తున్నది, మరి వీటి ద్వారా బిజినెస్ ఏ విధంగా చేయాలని ఆలోచిస్తున్నాడు అనే విషయాలు మొత్తం మనము ఈ raithu ద్వారా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి మధురాపూర్ గ్రామం, ఫరూక్నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనం raithu రమేష్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రమేష్ గారు. చాలా మంది ఇప్పుడు dairy farm చేస్తుంటారు కదా, మీరు దూడలను పెంచుతున్నారు.
అవును సార్.
బర్రె దూడలు మీరు పెంచకన్నా ముందు ఏం చేసేవాళ్ళు అసలు?
ఫస్ట్ ఆవులు ఉన్నాయి సార్ మాకు.
ఎన్ని ఉండే ఆవులు?
మా దగ్గర 10-16 ఆవులు ఉన్నాయి. ఆవులను పెట్టినా మంచిగా లాభం వచ్చింది. లాభం వచ్చినందుకు అమ్మేసినాం ఆవులని. మాకు చేతకాక బీఆర్లో పెడితే నైట్ నైట్ లేకపోయారు. ఇలా జీతం ఇచ్చినాక తెల్లారు లేకనే ఉంటారు. ఇక ఎందుకు ఈ బీఆర్ఎల్తో ఎందుకు రిస్క్ అని ఆవులు అమ్మితే ఒక 12-13 లక్షలు వచ్చినాయి మాకు. వచ్చి కొన్ని రోజులు ఖాళీ ఉన్నాం. ఖాళీ ఉండి కిరాణా షాప్ పెట్టినాం. ఈ కిరాణా షాప్ నుండి కూడా షాప్లో కూర్చొని ఊరికే యాష్ట. ఎందుకని ఒక కాళిదాస్ సార్ అని కలిసిండు నాకు ఆంధ్ర ఆయన. ఊకే అంటే తరపు దూడలు పెంచుకుంటా బర్దూడలు అంటే ఇక బర్దూడలు ఒకసారి 10 తెచ్చినాం. మంచిగానే ఉందని పెంచడం పెద్దగా అయినాయి. ఒకసారి అమ్మేసినాం దూడలని.
ఎన్ని సంవత్సరాల క్రితం?
తెచ్చి ఒక నెల 2 నెలలే ఉంచినాం. నెల 2 నెలల నుంచి తక్కువ తెచ్చినాం, ఎక్కువ రేట్ వచ్చింది అమ్మేసినాం. ఈసారి ఏమో ఇట్లా అమ్మకుండా ఒక 29 దాకా ఉంచి 3 సంవత్సరాలు తిప్పల వాడి ఒకటొకటి 70,000 కానీ 80,000 కానీ రైతులకు తీసుకుంటే మేలని ఒక ఇప్పుడు 15 దూడలు తెచ్చి పెంచుతున్నాం. దున్నపోతుతోటి 16 ఉన్నాయి, 15 పడ్డాలు ఉన్నాయి, ముర్ర పడ్డాలు, ఒక బుల్లు ఉంది అలా.
అంటే మరి మొత్తం ముర్రా పడ్డలే సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంది?
ఈ ఆడ షెడ్లో dairy farm కూడా వేరే షెడ్లో అన్ని ముర్రే ఉన్నాయి. వేరే మిన్ని జాతి లేవు, వేరే లేవు. ఇంట్లో ఒకటి 2 మిన్ని ఉన్నాయి, అన్ని ముర్రే ఉన్నాయి.
అన్ని ముర్రా.
2 మిన్ని దుడ్డులు ఉన్నాయి అంతే.
ఓకే, మీకు హెల్ప్ ఎవరు చేస్తారు?
మా డాడీ చేస్తాడు హెల్ప్ ఎక్కువ.
మీ నాన్నగారు మీకు హెల్ప్ చేస్తారు. అంటే మీ నాన్నగారు మీరు కలిసి ఇది
ఎక్కువ మా నాన్నగారు, నేను తక్కువ. కిరాణా షాప్ అయినా ఉంటా. పొద్దున్న ఒక గంట వస్తా, పొద్దునకి ఒక గంట వస్తా. ఈ మధ్యాహ్నం మొత్తం ఎప్పుడు మార్నింగ్ ఉదయం చేసిన అంటే మా నాన్నే చూస్తాడు.
ఎక్కువ నాన్ననే చూసుకుంటారు.
బయటికి మాత్రం వదలం. వీటిని ఓపెన్ ప్లేస్లో ఉంచుతాం.
ఆహా,
మన గడ్డి వేస్తాం, ఇక్కడ వాటర్ పడతాము. మధ్యాహ్నం పూట బాగా ఎండ కొడితే కొద్దిసేపు వాటర్ పడతాం పైన వాటికి అంతే.
వాటికి ఓపెన్గా వదిలేసామన్నారు కదా, ఎంత కేటాయించుకున్నారు పొలం?
ఇక ఇది ఒక 10 గుంటలు ఉంటుంది.
10 గుంటలు. 10 గుంటలు దాంట్లోకి వదిలేసాలి, అవే తిరగాలి, అవే మేత మేయాలి.
అవే తిరగాలి. ఎండ కొడితే వాన కొట్టిన షెడ్ కిందకి రావాలి.
ఆహా, అంటే మామూలుగా ఇట్లా షెడ్ వేసి పెట్టారు వాటికి.
అంతే, షెడ్ వేసి రేకుల షెడ్ వేసి పెట్టినవి అంతే.
మరి ఇప్పుడు వీటి మెయింటెనెన్స్ అంటే కూడా కొంత ఖర్చు అవుతుంది కదా, ఎంతవరకు ఖర్చు వస్తుంది మంత్లీ?
వీటికి ఏం లేవు, పొద్దుగాల ఒరిగడి, మధ్యాహ్నం 2 గంటల దాకా ఒరిగడి, సాయంత్రం మొక్కజొన్న కుట్టి పచ్చి కుట్టి మిక్సింగ్ చేసి కొట్టి అందులో కొంచెం తౌడేసి కలిపి పోస్తాం. వేరేదేమి దాన లేదేం దాని ఖర్చు ఓన్లీ ఒక తౌడు ఒకటే వేస్తాం.
సపరేట్ దానాలు అయితే ఏమి ఇవ్వరు ఇక, దానా ఖర్చులు లేవు.
వాటర్ కూడా కుర్ది అది ఏమి ఓన్లీ వాటరే పెడతాం. వేరే ఖర్చు మాత్రం ఏది లేదు.
ఈ బర్రె పడ్డలు కూడా ఎంత ఏజ్ ఉన్నప్పుడు తీసుకొస్తారు?
ఒక సంవత్సరం దూడలు 10-10 వేలు ఖర్చు పెట్టి తెస్తాం.
సంవత్సరం దూడలు. ఇంతకుముందు బ్యాచ్ కూడా అట్లా తెచ్చారా?
10,000 కోటి తెచ్చినాం, 16-18 వేలకు అమ్మినాము. ఇప్పుడేమో 10,000 కోటి లెక్కన ఇప్పుడు 15 పడ్డలు తెచ్చినాం. 15 పడ్డలు ఒక బుల్లు, 16 ఉన్నాయి మొత్తం ఇప్పుడు.
ఒక బుల్ 16 ఉన్నాయి. అంటే మీకు టార్గెట్ 3 సంవత్సరాలు వీటిని పెంచాలనేది మీ టార్గెట్.
ఇంకొక 5 తెచ్చి 3 సంవత్సరాలు పెంచాలని టార్గెట్ అంతే.
3 సంవత్సరాలు పెంచాలంటే ఇంకా అప్పుడు మీరు టార్గెట్ పెట్టుకొని కొంత మనకు అనుకూలంగా చూసి అమ్ముకుంటారు.
అనుకూలంగా చూసి అన్నీ ఒక ప్రెగ్నెంట్ అయినాక 5 నెలలకు 6 నెలలకు సూడిగా కావాలంటే అమ్మేస్తే పోతుంది.
అప్పుడు రైతులకు ఇవ్వాలనే కాన్సెప్ట్ బయట నుంచి కాకుండా మీరు ఇక్కడ డెవలప్ చేసి ఇవ్వాలన్నది మీ ఆలోచన.
రైతులకు ఇచ్చుకున్నారు ఇక చేసి డెవలప్ చేసి రైతులకు ఇస్తామని ఆలోచన.
మరి మొత్తం ఎన్ని టైమ్స్ ఇస్తారు వీటికి?
పొద్దున సాయంత్రం 2 సార్లు.
2 సార్లు. దాన అంటే ఇంతకుముందు అన్నట్టు దాన లేదేమో,
దాని అంటే సాయంత్రం వెయ్య, ఓన్లీ కుట్టిలో కల్పిస్తుంది అంతే.
పుట్టిలో కల్పిస్తారు. ఓకే. ఇప్పుడు మీరు వీటి కోసం మరి ఎన్ని ఎకరాలు గడ్డి పెట్టుకున్నారు?
ఒక అర్ధ ఎకరం ఉంది ఇప్పుడు గడ్డి.
అర్ధ ఎకరం ఉంది, సరిపోతుందా?
అర్ధ ఎకరం, అర్ధ ఎకరం మస్తు అయితే.
అర్ధ ఎన్నిసార్లు తాపుతారు నటల మంది?
చిన్న ఉన్నప్పుడు 2 నెలలకు ఒకసారి తప్పినాం.
2 నెలలకు ఒకసారి. అంటే మీరు తీసుకొచ్చిన తర్వాత.
తీసుకొచ్చిన తర్వాత తీసుకొచ్చిన వారానికి ఒకసారి తప్పినాము, మళ్ళీ 2 నెలలకు ఒకసారి తప్పినాం.
ఇప్పుడు మధ్యలో మీరు పెంచిన తర్వాత కూడా ఎవరన్నా ఇట్లా కావాలంటే కూడా ఇచ్చేస్తారా లేదా ఇప్పుడు మొత్తం?
ఇప్పుడు అప్పుడు ఫస్ట్లో ఇచ్చినా సార్, ఇప్పుడు మాత్రం ఇయ్యను.
ఇప్పుడు మొత్తం పెంచాలనేది ఇప్పుడు కాన్సెప్ట్.
పెంచాలని టార్గెట్ అంతే. ఇయ్య
మరి పర్టికులర్గా ముర్రానే సెలెక్ట్ చేసుకోవడానికి కారణం అక్కడ వాళ్ళ ఫామ్లో ఉన్నాయి కాబట్టి అవి సెలెక్ట్ చేసుకుంటున్నారా, లేదా లోకల్ రైతులకు అందుబాటులో ఉండాలా?
లోకల్ రైతుల దగ్గర తీసుకోవాలి. ఇంతవరకు అలా ఫామ్లో ఉన్న కాడికి ముర్రాయి ఉన్నాయి, ముర్రాయి మినివే ఉన్నాయి. అలా ఫామ్లు ఉన్నాయి తీసుకొచ్చిన.
మరి 3 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకున్నాం. యావరేజ్ చేసుకుంటే ఈ 3 సంవత్సరాల ఒక్కొక్క దానికి లేదా టోటల్గా అన్నిటికీ కలిసి ఎంతవరకు ఖర్చు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
3 సంవత్సరాలు పెంచితే 3 లక్షలు ఖర్చు వస్తాయి.
3 లక్షలు.
3 లక్షలు వస్తుంది. ఆఖరి మనం తక్కువ తక్కువలో 80,000 ఒకటి అమ్మినా కానీ మనకు 10-12 లక్షలు వస్తాయి ఖర్చులు తీసాక.
అన్ని ఖర్చులు తీస్తాయి.
అన్ని ఖర్చులు తీయగా 12 లక్షలు అయితే పక్క వస్తాయి.
అదే మీరు ఇక్కడ పెంచినందుకు ఇప్పుడు.
పెంచినందుకు కూడా మనకు ఆ మ్యాథ్ వేసిన దానికి ఎరువు సమానం ఎరువు వస్తుంది మనకు. ఎరువు మన పొలానికి కూడా ఎరువు సరఫరా అవుతుంది. ఇప్పుడు పెంచితే మనకి దూడలు పెంచితే మనకైతే లాస్ లేదు. ఇప్పుడు ఒక బర్రెని తెస్తే 1,50,000 తెస్తుంది, పాలు ఇస్తుందా ఏదో మనకు గ్యారెంటీ లేదు.
అవును.
ఇప్పుడు దూడని పెంచినాం మనకు అలవాటు అయిపోతుంది. ఇక్కడ చిన్నప్పుడు పుట్టి పెరిగింది కాబట్టి ఏం కాదు. కొత్త దేశం ఇక్కడికి వచ్చినాక గాడిద మేత మీద నీళ్ళు తాగాలి, మనం సతాయిస్తుంటుంది.
అదే.
ఇదేం లేదు, ఏ రైతుకి ఇచ్చినా సెట్ అయిపోతాడు. ఇప్పుడు 4 తీసుకుపోయినా అని బాగుపడతాడు. మనం బయటికి తెచ్చినా బాగుపడతామా? 1,60,000 1,80,000 ఇక్కడ మేస్తాయా మేయవా దూడ చచ్చిపోయా అంత రిస్క్తో పడిన పనే అట్లా అవుతుంది.
అవును. మొత్తం మీద వీటిని అయితే మీరు చిన్న ఏజ్లోనే ఇక్కడ తీసుకొచ్చి.
చిన్న ఏజ్నే 10-10 వేలకు గెలిచినాం. ఇక్కడ మన ఊళ్ళల్లో shadnagar కింద అడిగే షెడ్డలు అడిగితే కూడా 18,000 18,000 అడిగిన వాళ్ళే ఉండరు. అక్కడ దూరం ఉంది ఆ సార్ దగ్గర కాబట్టి 10,000 కొట్లకనే ఇచ్చేసిండు.
ఓకే. మరి మీరు ఇంతకుముందు బ్యాచ్ తొందరనే ఇచ్చేసిన అన్నారు కదా, అంటే అట్లా ఇవ్వడానికి కారణం ఏంది?
తొందరనే ఇచ్చేసిన. 10 తెచ్చిందా, 10 తెస్తే వేరే సార్ వచ్చి నాకు ఇస్తావా అంటే ఇస్తానా, మనం పెట్టిన రేటు మనం 10,000 పెట్టినాక 16,000 కొట్టిస్తా అంటే ఇక 17,000 పెట్టుకుంటే కూడా 17,000 పెట్టుకుంది 10 తీసుకుపోయింది. 1,70,000కు ఇక 10 తీసుకెళ్ళింది. మళ్ళీ సార్ ఫోన్ చేసి మళ్ళీ ఇంక ఇస్తుందా అంటే పోయి తీసుకొచ్చిన 16 దూడలు ఉన్నాయి, మనం పెంచితేనే బాగుంటుందని పెంచుతున్నాయి.
మరి మొత్తం మీద దీనికి ఖర్చు అయితే మీకు ఎక్కువ మొత్తంలో ఏమైతలేదు, ఒక 3 లక్షల వరకు ఖర్చు వస్తుంది ఈ 3 సంవత్సరాలు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు.
సంవత్సరానికి 1,00,000 రూపాయలు. మనకు ఆ పెండతోట 30,000 ఆదాయం వస్తుంది. ఎవరికి అమ్మినా కారుకు ఒక 20 ట్రిప్పుల పెండ అవుతుంది.
అదే
ఎవరికి అమ్మినా 20-30 వేలు అయితే, లేదంటే నీ పొలంలో పోసుకున్నా నీకే సత్వ అవుతుంది.
అదే అదే పొలంలో పోసుకున్నా కానీ ప్లస్ ఫెన్సింగ్ చేసి పెట్టుకున్నారు కదా, మామూలుగా అయితే వదిలేస్తారు కదా.
అట్లా చేస్తున్నా. పొలం వదిలేస్తాం కానీ బయట తినడానికి రాదు వీటికి. చిన్నప్పటి సంది కుట్టి తినేవి, ఇటు బయట మేనకి రాదు. గాడి కట్టేస్తాం అనుకో, గాడి కట్టేసి ఒకటొకటి నీళ్ళు తాపాలని పీక్కొని పోతాయి. డైలీ పెండ గుంజాలి. ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటే పెండ గుంజ తప్పుతున్నది, మనకు నీళ్ళు తాపే తప్పుతున్నది. ఓన్లీ అవసరాలు నీళ్ళు తాగితే చెత్త కింద నిలబడతాయి. ఇష్టం వచ్చిందే దూప అయిందే పోతుంది, దూప కానీ దాని ఉంటుంది.
అంటే వాటర్ కూడా ఇక్కడ హౌజులో పోసి పెట్టుకున్నారు.
హౌజులలో వచ్చి పెడతాయి. ఇష్టం ఉన్న ఆకలి అయితే మేయాలి, దూప అయితే తాగాలి.
అదే
అదే గాడి మీద ఉంటే మనం టైంకి రాకుండా అని ఇడివాలి తాపాలంటే రిస్క్ అవుతుంది, రిస్క్తో పని.
అదే
ఇట్లయితే ఓపెన్ ప్లేస్ కరెక్ట్ ఉంది. ఇటు దూడల పెంచక
అంటే వాటిని కట్టేసి పెట్టరు అసలు మీరు, ఇక నైట్ అయినా ఉదయం అయినా అట్లే.
కట్టేసి ఒక్క అని కూడా పెట్టాను ఫుల్లనే. అటు మెడకు తాడే పెట్టాను ఇక ఒక్క అని కూడా, ఒక్కటి కూడా లోకల్ దుడ్డే లేదు అన్న.
వాటికి మళ్ళీ ఏమన్నా ఇంజక్షన్లు అట్లా అయిపిస్తున్నారు మెయింటెనెన్స్ అంటే?
ఏది ఇంజక్షన్ లేదు. నేను ఒకవేళ ఎదకొచ్చినా కానీ ఇంకోటి పెద్దది ఇంకో బుల్లు తీసుకోదాం అనుకున్నా కానీ కూడా చెమ్మనిచ్చే పరిస్థితి ఉన్నది ఇలా దూడలకు.
వాటిని మంచిగా డెవలప్ చేయాలి.
అవే డెవలప్ చేయాలి.
ఇంతకుముందు మీరు dairy farm చేసిరు, ఆవులతో చేసిరు కదా, వాటికి వీటికి మీకు తేడా ఏమనిపిస్తుంది? అవి రెగ్యులర్గా డబ్బులు వస్తాయి, ఇవి రావు కదా, ఇబ్బంది అనిపిస్తలేదా?
ఇప్పుడు అప్పుడు రెగ్యులర్ డబ్బులు వచ్చి పూటకు 40 లీటర్ 50 లీటర్ నేను మా ఆయన తిప్పల వాడే పూటకు 40-50 పోసినాం. ఇక తోటి ఎప్పుడు పని ఉండదు. దావత్కోము ఒక ఊరుకోము, ఏడుకొని దావత్కొని దావత్కోతే తినడానికినే పోవాలి మేము. దావత్కోతే ముందు పోయి కూర్చుందాం అని లేకపోతే ఈ దూడలు ఉంటుందా. ఇప్పుడు షాప్ బంద్ చేస్తాం, కిరాణా షాప్ ఉంది. ఆ షాప్ అమ్ముకోవడం బావి కోసం దబ్బున గడ్డేసి నీళ్ళు వాటికి పోతే పని అయిపోతాయి. ఇక పెండ నా నెలకు ఒకసారి ఇద్దరు ముగ్గురు లేబర్ దొరికొస్తా, షాప్ చేపిస్తా. డైలీ మాత్రం చేయను, నెలకు ఒకసారి నీట్గా చేస్తా.
అట్లా
ఈ ఆవులు ఏముంటే డైలీ పనే. ఈ పని ఆ రిస్క్ ఎవరు పడతారో అన్ని టోటల్గా అమ్మితే ఆవులను 12 లక్షలకు అమ్మేసినాం.
ఆ రిస్క్ ఎవరు పడతారని మీరు.
వీళ్ళకి రెండు, వాళ్ళకి రెండు, వీళ్ళకి రెండు, వాళ్ళకి రెండు, అన్ని 12 లక్షలు వచ్చినాయి.
కానీ మీకు నష్టం వచ్చి అయితే ఏం కాదు.
నా ఆవులతో మాత్రం నష్టం రాలేదు మాకు, ఒక్క ఆవుతో కూడా.
అదే
మేము ఆవులకు కూడా పెద్ద వేలు పెట్టి 80-90 వేలు, 50,000 60,000 70,000 తెచ్చినా నాకు అంతకంటే లాభం ఎక్కువనే ఇచ్చిపోయినాయి. మాకు ఆర్డర్లు ఎక్కువ పుట్టేది. ఏ ఆవు ఈ మొదలు పుడుతుందేమో అన్ని ఆడే పుట్టేది. ఒక్కొక్కసారి 8 7 తిన్నప్పుడు అలా 7 లేగాల 8 లేగాల ఆడే పుట్టేది. అన్ని పెంచేది. మన ఆయనే ఎక్కువ సేవ చేసేవాడికి నాకంటే ఎక్కువ. నేను మేత పెద్ద అయ్యాను కానీ అన్ని మేత కుట్టి టైంకి ఆయనే వేసి నీళ్ళు తాపేది, దాని వేసుకునేది ఆవులకు లేగలకు అన్ని.
ఆవులకు కూడా.
మా ఆయనకు ఆపరేషన్ అయిన ఎందుకు ఈ రిస్క్ ఎందుకు చాలా ఒక్క ఊళ్ళోనే మా బావ ఇచ్చిండు ఆ ఆవుని 20,000కి ఇచ్చిండు తరపుని చిన్న ఉన్నప్పుడు కటింగ్ ఉన్న ఆవుని.
ఇప్పుడున్న ఆవును
ఇక వద్దు ఒకటి లోకల్ జాతి ఉంటే మనకు తాగడానికి అయితే ఈ దూడలు పెంచుకుంటే మనకు రోజు ఇంత పని లేక అవుతుంది. బైక్ వస్తే పొద్దున ఒక గంట వస్తాం, సాయంత్రం ఒక గంట వస్తాం.
అదే
వీటితోటి ఏం లాభం లేదు. రేపు వానాకాలం దీపావళి కల్లా పడ్డలు అన్నీ కడతాయి.
ఈ దీపావళి కల్లా ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి ఇప్పుడు దాంట్లో?
దీపావళికి కడతాయి. ఇప్పుడు సంవత్సరంన్నర ఉన్నాయి.
సంవత్సరంన్నర
రేపు దీపావళి వస్తే 20-25 నెలలు అవుతాయి. మళ్ళీ దీపావళి కల్లా అన్ని డబ్బులు అయ్యా.
ఈ వెరైటీ గంటలు కూడా కట్టారు కదా ప్రతిదానికి, ఎందుకు అట్లా?
ఇట్లా ఏమైనా పాములు బొమ్మలు సైడ్లో పడి వచ్చినా అని గంటలు మోగినాక అక్కడనే వెళ్ళిపోతాయి అయ్యా. ఫస్ట్ ఆవులకైనా కట్టేది మేము.
ఆవుల కన్నా కట్టేవాళ్ళ?
ఆవుల గల కట్టేది, ఆవుల గంటలు ఇటు కట్టేసినాం.
అయితే తెలియకుండా మేత మేస్తుంటాయి కదా సార్, లటక్కున మూతికే కరిసి ఆ సౌండ్కు
అవునవును. వైబ్రేషన్ పక్కకి వెళ్ళిపోతాయి అంతే.
వైబ్రేషన్
పక్కకి వెళ్ళిపోతుంది.
అవును.
వైబ్రేషన్ పక్క.
బర్రెదూడల పెంపకం అనేది మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు? ఇంతకుముందు ఒక బ్యాచ్ తీసే
నాకు దుడ్డలతోటి మంచిగా ఉంది. ఆవుల కంటే ఆవుల పెట్టిన ఆవులతోటి కూడా లాస్ అనొద్దు, ఆవులతోటి మంచిగానే ఉంది చేసుకుంటే. మనం వర్క్ కాస్ట్ లేకుండా సొంతం సొంతం చేసుకున్నాం అనుకో ఓన్గా, లాస్ ఏం లేదు. ఆవులతోటి వేరే ఉందన్న పని చేసే వాళ్ళు మనం చేసుకున్నట్టు, ఇక్కడ డ్యూటీ చేసే వాళ్ళు మనం బయట వేసుకొని 2 గంటలు చేసుకొని పండుకున్నా మనం ఎవరు అడగరు.
అదే అదే
ఇప్పుడు ఆవులతోటి ఎందుకు లాస్? ఆవులతోటి ఏం లాస్ లేదు. ఓన్లీ మాకు కిరాణా షాప్ ఉంది కాబట్టి దుడ్డలు మంచి అని మాకు పాలు ఉండే లేకుంటుంది.
అవును.
పొద్దున్న పొద్దుమికి వచ్చే పని లేకుంటుంది. మ్యాచ్ వేసిపోకమే కానీ పాలు ఉండేది ఒకటి లేదు.
ఓకే, వ్యవసాయం ఏమైనా చేస్తారా వీటితో పాటు?
టమాటా తోటలు, వరి నాటుతాం, వేరే పంట అయితే చేయం.
ఓకే, ధన్యవాదాలు రమేష్ గారు, చాలా మంచి సమాచారం తెలియజేశారు.
ధన్యవాదాలు.
విన్నారు కదా మన raithu రమేష్ గారు చెప్పిన వివరాలు. వాళ్ళ నాన్నగారు రమేష్ గారు కలిసి వీళ్ళ నాన్నగారు కొంత ఎక్కువ స్పెండ్ చేస్తారంట ఇక్కడ. అంటే బర్రె దూడలు పెంచి ఇంతకుముందు ఒక బ్యాచ్ 10 దూడలు తీసేయడం జరిగింది. అంటే రైతులకు అడిగిన వాళ్ళకు కొంత ఎక్కువ అమౌంట్ వచ్చేటట్లు చూసి తీసేయడం జరిగింది. మళ్ళీ వీటిని ఒక 16 వరకు, అంటే దీంట్లో ఒకటి మనకు బుల్లును పెట్టుకొని మిగతా 15 మాత్రం ఈ పడ్డలను పెంచుకుంటున్నారు. మొత్తం మీద ఈ 2.5-3 సంవత్సరాల లోపల మంచి ఆదాయం వస్తుంది. ఈ విధంగా చేసుకోవాలనే ఆలోచన నాకు ఒక సార్ ద్వారా తెలిసింది అనేది మనకు ఈ raithu తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
ధన్యవాదాలు.